నమస్తే, welcome to special focus. దేశ రాజధానిలో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ కు సర్వం సిద్ధమైంది. స్వాతంత్రం వచ్చాక జరుగుతున్న డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకల్ని ప్రత్యేకంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. వికసిత్ భారత్ భారత్ లోక్తంత్రకి మాతృక థీమ్తో ఢిల్లీ కర్తవ్య పథ్పై రిపబ్లిక్ డే పరేడ్ సాగనుంది. దేశ రాజధానిలో జరిగే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ పై NTV గ్రౌండ్ రిపోర్ట్.
దేశ రాజధాని ఢిల్లీ కర్తవ్యపథ్లో డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే జరగనుంది. ఈసారి పరేడ్లో మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వనున్నారు. మరోపక్క భారత్ రిపబ్లిక్ డే వేడుకలకు ముఖ్య అతిథిగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మాక్రాన్ హాజరు కానున్నారు. రాష్ట్రపతి భవన్ నుంచి ఇండియా గేట్ వరకు కర్తవ్యపథ్పై జరిగే రిపబ్లిక్ డే వేడుకల నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
దేశ రాజధాని ఢిల్లీలో రిపబ్లిక్ డే వేడుకలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక ప్రత్యేకంగా చెప్పాలంటే ఈసారి మాత్రం ఏదైతే పూర్తిగా అంటే పరేడ్లో ఉండేటటువంటి విన్యాసాల్లో కావచ్చు, పరేడ్లో పాల్గొనేటటువంటి వాళ్ళకు మొత్తం కూడా మహిళలకే ప్రాతినిధ్యం ఇచ్చారు. వికసిత్ భారత్ అనే ఒక థీమ్తో జరుగుతున్నటువంటి దేశ అభివృద్ధి, దాంతోపాటు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభివృద్ధి, మరోపక్క శకటాలు సైతం అంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కొత్త విధానాలు కావచ్చు, వాటి అభివృద్ధి ఫలాలు ఎలా అందుతున్నాయి ఏంటి అనేది ఒక వంతు అయితే, మరోపక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ ప్రత్యేక పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి ఎజెండాలు, వీటన్నిటిని కూడా ఆ ప్రత్యేకంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తుంటారు. ఆ ఢిల్లీని పూర్తిగా సాయుధ బలగాలు తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. దాదాపు డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఏడు వేల మంది కూర్చునేటువంటి ఈ సీటింగ్ కెపాసిటీలో సామాన్యులకు అంటే దాదాపు ముప్పై ఐదు వేలకు మంది పైగా సామాన్యులు ఉంటారు. ఇక ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వ లబ్ధిదారులు అంటే ఎవరైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలు ఉన్నాయో ఆ పథకాల్లో లబ్ధిదారులు, మరోవైపు రైతులు, ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి కేంద్ర ప్రభుత్వం ఆహ్వానం పలికింది.
ఢిల్లీ రిపబ్లిక్ పరేడ్లో యుద్ధ విమానాల విన్యాసాలు ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. తొలిసారి రఫేల్ యుద్ధ విమానాలు పరేడ్లో పాల్గొనున్నాయి. మరోపక్క సుఖోయ్, అపాచీ హెలికాప్టర్లతో పాటు ఫ్రాన్స్ యుద్ధ విమానాలు సైతం ప్రత్యేకంగా పరేడ్ గగనతలంలో విన్యాసాలు చేయనున్నాయి.
వాస్తవానికి డిఫెన్స్ అనగానే మహిళలు తక్కువగా ఉంటారని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ ఈసారి అలా కాదు, డిఫెన్స్లో సైతం మహిళలదే ప్రాధాన్యత అను తెలిసి చెప్పేలా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. పరేడ్లో మొత్తం కూడా నారీ శక్తి కనిపించబోతుంది. మహిళలకే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. వాళ్ళు చేసేటటువంటి విన్యాసాలు ప్రత్యేకంగా అలరించబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఢిల్లీ ఇండియా గేట్ ముందు కర్తవ్య పథ్పై సాగే రిపబ్లిక్ డేకు విదేశీ ప్రముఖులతో పాటు దేశంలోని ముఖ్యులు హాజరవుతారు. మరోపక్క డిఫెన్స్ తో పాటు కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు, సామాన్యులు ఇలా మొత్తం డెబ్బై ఐదు వేల మంది పరేడ్కు హాజరవుతారు. పరేడ్ జరిగే పరిసరాలను తమ ఆధీనంలోకి తీసుకున్నాయి భద్రతా బలగాలు. మరోపక్క పరేడ్కు హాజరయ్యే వాళ్ళని సైతం పక్కాగా తనిఖీ చేసి లోపలికి అనుమతించనున్నారు.
పెరేడ్లోకి వచ్చేటటువంటి వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వాళ్లకు స్కానర్స్ ఉంటాయి. సో ఆ స్కాన్ చేసిన తర్వాతనే ప్రతి ఒక్కరిని లోపలికి అలో చేస్తారు. ఇంకా దాంతోపాటు ఏదైతే ఇక్కడ మరికొన్ని అంశాలను ఇక్కడ స్పష్టంగా చెప్పారు. అంటే బస్ స్టాపుల్లో కావచ్చు, వీళ్ళందరి విషయంలో అంటే ఎవరైతే ఉగ్రవాదులకు సంబంధించి వాళ్ళ పైన ఖచ్చితంగా మానిటరింగ్ పెట్టాలి అనేది ఇక్కడ చెప్తున్నారు. టిఫిన్ బాక్సులు, స్కూటర్లు, బ్యాగులు ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి. బ్యాగులు, సైకిల్స్, గతంలో మనం చూసాం హైదరాబాద్లో సైకిళ్లను బేస్ చేసుకునే ఏ విధంగానైతే బ్లాస్టింగ్లు జరిగాయో, రేడియోస్ కావచ్చు, స్కూటర్స్, ఫోటో, దాంతోపాటు టార్చ్ లైట్, వీటన్నిటిని కూడా సో ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, ఎక్కడ ఏమున్నా సరే అనేది ఇక్కడ ఒకటి పెట్టారు. దాంతోపాటు ఢిల్లీ పోలీసు ప్రత్యేకంగా ఒక అడ్వైజరీ, ఎవరైతే లోపలికి వెళ్ళి పరేడ్ను వీక్షిస్తారో వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి అడ్వైజరీ అయితే ఇక్కడ పెట్టింది. మనం అడ్వైజరీలో ప్రత్యేకంగా చూడొచ్చు, అంటే ఈటబుల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో తిను బండారాలతో పాటు వాటిని అలో చేయము, లోపలికి ఎవరు తీసుకురావద్దు అనేది కానే పీనేకి చీజో, అంటే తినేటువంటి కావచ్చు, తాగేటటువంటి కావచ్చు, ఏవి కూడా అలో చేయరు. ఆ తర్వాత బ్యాగ్, బ్రీఫ్ కేస్, పెన్స్, రేడియోతో పాటు టేప్ రికార్డర్, ట్రాన్సిస్టర్ ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా అలో చేయరు. Photo camera, calculator, laptop, cell phones, ఇంకోవైపు థర్మోప్లాస్క్ ఏవైతే వాటర్ వేడి నీళ్ళ కోసం ఉపయోగించేటటువంటి ఉంటాయో వాటిని, స్మోకింగ్ కోసం ఉపయోగించేటటువంటి సిగరెట్లు, లైటర్లు వాటిని అలో చేయరు. మద్యం బాటిళ్ళు, స్ప్రే బాటిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని అలో చేయరు. ఇవన్నీ కూడా అలో చేయమంటూనే సో ఖచ్చితంగా సావధాన అంటే వీటిపైన జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలనేటివి కూడా మనకు ఫోకస్ పెట్టారు.
మదర్ ఆఫ్ డెమోక్రసీ థీమ్తో కేంద్రం ఈసారి ఇరవై ఐదు శకటాలు ప్రదర్శిస్తోంది. ఇందులో పదహారు శకటాలు రాష్ట్రాలు, యూటీలు ప్రదర్శిస్తున్నాయి. మిగిలిన శకటాలను కేంద్ర మంత్రిత్వ శాఖలు, త్రివిధ దళాలకు చెందిన సర్వీసెస్లు తయారు చేశాయి. కాగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ముచ్చటగా మూడోసారి తెలంగాణ శకటం కర్తవ్య పథ్పై ప్రదర్శించనున్నారు.
భారత డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ పరేడ్లో ఈసారి తెలంగాణ శకటం కనువిందు చేయనుంది. దాదాపు మూడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ గణతంత్ర వేడుకల్లో తెలంగాణ శకటం ప్రదర్శనకు చోటు దక్కింది. స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని అట్టడుగు వర్గాల్లో ప్రజాస్వామ్య విలువలను కొనసాగించేలా తెలంగాణ ప్రభుత్వం శకటాన్ని ప్రదర్శించనుంది. శకటాల ప్రదర్శనతో పాటు వాటి ప్రసిద్ధిని తెలిపేందుకు పక్కన ఆయా రాష్ట్రాల కళాకారులు ఉండడం ఆనవాయితీ. అందులో భాగంగా ఈసారి తెలంగాణ శకటంలో బంజారాలు, కోయ డాన్స్, డప్పు కళాకారులు ప్రత్యేక ప్రదర్శన ఇవ్వబోతున్నారు.
తెలంగాణకు సంబంధించినటువంటి శకటం ఈసారి ఏదైతే డెమోక్రసీ ఎట్ గ్రాస్ రూట్స్ అనే పేరుతో ఆ ప్రత్యేకంగా ఈసారి కనువిందులు చేయనుంది. అందుకోసం ఇటు డప్పు, దాంతో పాటు కోయ, మరోపక్క బంజారా నృత్యం కూడా వీళ్ళందరూ ప్రత్యేకంగా నృత్యం చేయబోతున్నారు. సో ఇదే టీం, ఇక్కడ ఉన్నటువంటి టీమే రేపు రిపబ్లిక్ డే పరేడ్ లో ప్రత్యేకంగా తమ ఆ నృత్యాన్ని చూపించబోతున్నారు. వాళ్ళంతా కూడా శకటం వెళ్తున్నప్పుడు ఏదైతే ఈసారి శకటం పైన చాకలి ఐలమ్మ, కొమురం భీం, దాంతో పాటు రాంజీ గోండ్ ఈ ముగ్గురు విగ్రహాలు ఉండబోతున్నాయి. ఏదైతే దేశం కోసం ఆ జరిగినటువంటి ఉద్యమాల్లో ప్రత్యేకంగా గ్రామ స్థాయిలో కావచ్చు, పల్లెల్లో కావచ్చు, వీటిని ఏ విధంగా జరిగాయి ఏంటి అనే దాని మీద ఆ ప్రత్యేకంగా రూపొందించారు. తెలంగాణ శకటంతో పాటు ఎంతమంది ఇక్కడ నృత్య కళాకారులు ఉంటారు, ఎలా ఉండబోతుంది ఈసారి?
ఈసారి తెలంగాణ శకటం పైన దాదాపుగా మొత్తం కలిపి పదహారు మంది ఉన్నారు. మొత్తం ఈ ఈ నారీ శక్తిని శీర్షిక మీద తెలంగాణ శకటంతో పాటు అన్ని దేశాల రాష్ట్రాల ప్రతినిధి శకటాలు ఉన్నాయి కాబట్టి ఈసారి మన ప్రభుత్వం తరపున ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ రూపంగా, నారీ శక్తికి రూపకంగా ఈసారి మన కళాకారులను ప్రదర్శిస్తున్నారు. అయితే కళారూపాలు ఏంటంటే ఒకటే కాకుండా మన తెలంగాణకు సంబంధించిన ప్రధాన నృత్య రూపకాలైనటువంటి జానపదం డప్పు కానివ్వండి, అదేవిధంగా గిరిజన నృత్యమైన కొమ్ముకోయ, బంజారా, ఈ కళారూపాలన్నింటినీ ఒకసారి మన శకటం పైన ప్రదర్శింపబోతున్నారు. పదహారో తేదీన వచ్చాము ఇక్కడ. ప్రొద్దున సాయంత్రం వరకు ఈ కళారూపాల యొక్క కోరియోగ్రాఫ్ చేశారు. వీటితో పాటు జాతీయ స్థాయిలో కూడా కోరియోగ్రాఫ్ చేశారు. అందులో కూడా మన కళాకారులు పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా డప్పు అందులో సెలెక్ట్ అయింది.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆంధ్రప్రదేశ్ శకటం కనువిందు చేయనుంది. ఏపీలో డిజిటల్ క్లాసుల థీమ్తో శకటం రెడీ అయింది. పాఠశాల విద్యలో మార్పులు తెచ్చి విద్యార్థులను ప్రపంచవ్యాప్తంగా పోటీ పడేలా చేయడంలో ఏపీ సర్కారు ప్రయత్నాన్ని వివరించనున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఈసారి డిజిటల్ క్లాసులకు సంబంధించినటువంటి థీమ్తో అంటే విద్య ఎంత ముఖ్యం అనేది స్పష్టంగా చెప్పబోతున్నారు. దానికి సంబంధించినటువంటి శకటం ఏ విధంగా ఏర్పాటైంది ఏందనేది మనం చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేకంగా అరవై రెండు వేల డిజిటల్ క్లాసుల ద్వారా విద్యాబోధన జరుపుతున్నారు. పిల్లలకు ఏ విధంగానైతే కిట్స్ ఇస్తున్నారు, అన్ని రకాలుగా వాళ్ళకు అందించేటటువంటి ఆ విద్యకు సంబంధించినటువంటి పూర్తి సహకారం ఎలా ఉంది, దానివల్ల ఆ విద్యార్థులు ఇక్కడ నుంచి మొదలవుతాయి. అంటే చిన్న పిల్ల తను ఆల నుంచి మొదలవుతే ఆ తర్వాత పెరుగుతూ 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 పెద్దవుతున్నారు. అంతేకాదు వాళ్ళు ఆ తర్వాత ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, న్యాయవాదులు గాను ఈ విధంగా ఎదగడానికి వీలుంటుంది. అందుకోసమే ఆ ఆంధ్రప్రదేశ్లో అందిస్తున్నటువంటి విద్య అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. సైంటిస్టులు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు అంటూ ప్రత్యేకంగా ఒక థీమ్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు.
భారత డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల కోసం ఢిల్లీ డిఫెన్స్ రంగశాలలో శకటాలు రెడీ అవుతున్నాయి. ఈసారి రిపబ్లిక్ డే పరేడ్లో పదహారు రాష్ట్రాల శకటాలు, తొమ్మిది కేంద్ర ప్రభుత్వ శకటాలు ప్రదర్శన ఉండనుంది.
దేశ రాజధానిలో జరిగేటటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకల కోసం ఢిల్లీలో ఉండేటటువంటి రంగశాలలో పెద్ద ఎత్తున శకటాలు తయారవుతున్నాయి. మొత్తం కూడా దాదాపు ఇరవై ఎనిమిది శకటాలు ఉంటాయి. ఇందులో పంతొమ్మిది రాష్ట్రాల నుంచి అయితే ఇక మిగతా అన్ని కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి ఉంటాయి. ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభివృద్ధి పనులను వివరించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా ఉంది, రాష్ట్రాల్లో ఈ ఏడు తీసుకున్నటువంటి ఈ అభివృద్ధి ద్వారా ఎటువంటి అభివృద్ధిని సాధించారు, ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుంది. ఇక ప్రత్యేకంగా అన్ని రాష్ట్రాలతో పాటు డిఫెన్స్ నుంచి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఓవరాల్ గా ఉన్నటువంటి ట్యాబ్స్ ఏవైతే ఈ శకటాలు ఉన్నాయో శకటాలను మొత్తం కూడా అంటే ఆ శకటాలతో పాటు ప్రత్యేకంగా శకటాల పక్కన ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి కళాకారులు ఉంటారు. దేశ రాజధానిలో ఈ ఏడు జరిగేటటువంటిది అంటే ప్రత్యేకంగా ఆ కేంద్ర ప్రభుత్వం ఒక థీమ్ తీసుకుంది. వికసిత్ భారత్ పేరుతో తీసుకున్నటువంటి ఈ థీమ్ ను ఆ తీసుకొని ఆ థీమ్ ప్రకారమే రాష్ట్రాల అభివృద్ధి, ఆ దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి వీటన్నిటిని కూడా చెప్పినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. దేశ రాజధానిలో జరిగేటటువంటి పెరేడ్ లో అంటే పెరేడ్ లో ఏ విధంగానైతే ముఖ్య అతిథులు ఉంటారో వాళ్ళందరూ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభివృద్ధి, అక్కడ జరుగుతున్నటువంటి ప్రత్యేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ శకటాల ద్వారా దేశం మొత్తానికి తెలియజేసే ప్రయత్నం జరుగుతుంది. సో అందులో భాగంగానే రంగశాలలో పెద్ద ఎత్తున ఆ శకటాలకు సంబంధించినటువంటి పనులు కొనసాగుతూనే ఉన్నాయి. రిపబ్లిక్ డే సందర్భంగా ఇక్కడ ప్రత్యేకంగా ఏదైతే పెరేడ్ జరుగుతుంది, సో ఈ పెరేడ్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల శకటాలతో పాటు ఏదైతే ఇప్పటి వరకు దేశంలో ఉన్నటువంటి డిఫెన్స్కి సంబంధించినటువంటి అన్ని కూడా ప్రత్యేకంగా విన్యాసాలు చేస్తారు. అయితే విన్యాసాలతో పాటు ఆర్మీ చేసేటటువంటి పేరేడ్ అనేది చాలా కీలకం. ఎన్సిసి, ఆర్మీ వీళ్ళందరూ కూడా పేరేడ్ చేస్తారు. సో ఆ పేరేడ్కి సంబంధించి ఒకనాటిది కాదు, దాదాపు నెల రోజుల పాటు దీనికోసం ఒక కసరత్తు జరుగుతుంది. సో దానికి అనుగుణంగానే ప్రత్యేకంగా ఇప్పటి వరకు అంటే ఏ విధంగానైతే ఈసారి పెరేడ్లో ఎవరెవరు ఉండాల్సి ఉంటుంది, ఏంది అనేది కొంతకాలంగా దానిపైన ఒక ప్రత్యేకంగా ఒక ప్రోటోకాల్ను ఫాలో అవుతారు. దానికి అనుగుణంగానే రాష్ట్రాల నుంచి ముందుగా సెలక్షన్స్ అనేటివి ఉంటాయి. ఆ తర్వాత మొత్తం ఢిల్లీకి తీసుకొస్తారు. ఢిల్లీలో కర్తవ్య పథ్లో ప్రత్యేకంగా శిక్షణనిస్తారు. అయితే మనం చూస్తున్నటువంటి ఈ కర్తవ్య పథ్ పైన వాస్తవానికి అంటే ఇప్పటికే ఇదంతా కూడా చలికాలం. సో ఈ చలికాలంలో పెరేడ్ అంటే ఎముకలు కొరికే చలిలో ఇక్కడ వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా పెరేడ్ చేయాల్సి ఉంటుంది. దానికోసం నెల రోజులుగా వీళ్ళంతా కూడా ట్రైనింగ్ చేస్తూనే వస్తున్నారు. ఇక మరోవైపు చూస్తే ప్రత్యేకంగా యుద్ధ విన్యాసాలు కూడా ఉంటాయి. అంటే ఒకవైపు ఎన్సిసి, దాంతోపాటు ఏదైతే డిఫెన్స్కి సంబంధించినటువంటి పెరేడ్స్తో పాటు ఇక ఏదైతే సిఆర్పిఎఫ్కి సంబంధించి కావచ్చు, బిఎస్ఎఫ్కి సంబంధించి కావచ్చు, ఎమర్జెన్సీలో ఏ విధంగా వాళ్ళు పనిచేస్తారు, బైక్స్ పైన చేసేటటువంటి విన్యాసాలు, మిలిటరీ జీపుల్లో చేసేటటువంటి విన్యాసాలు, ఈ విధంగా ఎన్నో రకాలుగా విన్యాసాలన్నీ కూడా ఒక ప్రత్యేకతను ట్రైనింగ్ ఉంటుంది. సో దానికి అనుగుణంగా ట్రైనింగ్ అంతా కూడా ఇప్పటికే పూర్తయింది. ముఖ్యంగా చెప్పాలంటే మహిళలకు ఈసారి పెరేడ్లో ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చారు. మహిళా శక్తి ఎక్కువగా ప్రతి డిఫెన్స్ ఐటమ్స్లో కావచ్చు, డిఫెన్స్ విన్యాసాలు, యుద్ధ విమానాలు చేసేటటువంటి విన్యాసాలు, వీటన్నిటిలో కూడా మహిళలే పాల్గొనబోతున్నారు. అయితే ఓవరాల్గా కూడా అన్నింటికి సంబంధించి ఫుల్ డ్రెస్ రిహార్సల్స్ అనేది ఉంటుంది. రిపబ్లిక్ డేకు రెండు రోజుల ముందే ఫుల్ డ్రెస్ రిహార్సల్స్ చేస్తారు. సో ఎప్పుడైతే రాష్ట్రపతి భవన్ నుంచి అంటే విజయ్ చౌక్ దగ్గర మొదలయ్యేటటువంటి ఈ పెరేడ్లో శకటాలు కూడా పాల్గొంటాయి. ఆ శకటాలకు సంబంధించి మనం ప్రత్యేకంగా చూస్తే ఈసారి పదహారు రాష్ట్రాల శకటాలు పాల్గొంటుండగా తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏదైతే కేంద్రానికి సంబంధించినటువంటి శకటాలు కూడా ఉండబోతున్నాయి. ఆ శకటాలు కూడా ఈసారి ప్రత్యేకంగా సంతరించుకోబోతున్నాయి. ముఖ్యంగా చూస్తే రాష్ట్రాల నుంచి అంటే మెట్రో రైళ్లు ఏదైతే రాష్ట్రాలకు వచ్చిన విధంగా వాటి ద్వారా చెందినటువంటి అభివృద్ధి కావచ్చు, డిఫెన్స్లో కొత్తగా వచ్చినటువంటి ఫ్లైట్స్ కావచ్చు, దాంతోపాటు యుద్ధ విమానాలు, ఆధునాతన టెక్నాలజీ ఏ విధంగా ఉండబోతుంది, రాష్ట్రాల్లో జరిగినటువంటి అభివృద్ధి పనులేంటి, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా చెప్పబోతున్నారు. సో మనం చూస్తున్నటువంటి ఆ కర్తవ్య పథ్ పైన చూస్తున్నాము. కర్తవ్య పథ్లో ఇప్పుడు ఎవరిని కూడా పబ్లిక్ అలా అలో చేయట్లేదు. వాస్తవానికి మనం చూస్తున్నటువంటి ఇండియా గేట్ దగ్గర పబ్లిక్ ని అలో చేస్తారు. ప్రజలంతా కూడా ఇక్కడికి వచ్చి ప్రతిరోజు వాళ్ళు ఏదైతే ఇండియా గేట్ ను సందర్శిస్తుంటారు. కానీ ఎప్పుడైతే రిపబ్లిక్ డేకు సంబంధించినటువంటి ఆ పెరేడ్కు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పోలీసులు మొత్తం కూడా ఆ కర్తవ్య పథను తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఒక కర్తవ్య పథనే కాదు, ఓవరాల్ గా ఢిల్లీని మొత్తం తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఢిల్లీలోకి వచ్చేటటువంటి వాహనాలపై ఇప్పుడు దృష్టి సారించారు. మరోపక్క ఎక్కడ ఎవరు అనుమానితులుగా కనిపించినా సరే వెంటనే వాళ్ళను అదుపులోకి తీసుకుంటున్నారు. సో ఈ విధంగా వేలాది మంది పోలీసులు అంటే ఢిల్లీ పోలీసులతో పాటు పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోలీసులకు సైతం ఇప్పుడు ఇక్కడ డ్యూటీలు అప్పగించారు. మరోపక్క కేంద్ర బలగాలు సైతం ఇక్కడ రక్షణనిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు ఏ విధంగానైతే డెబ్బై ఏడు వేల మంది సందర్శకులు పెరేడ్ను తిలకించేందుకు రాబోతున్నారు. సో వాళ్ళందరికీ ఏ విధంగా లోపలికి ఎంట్రీ కావాలి, ఏమేమి తీసుకురావద్దు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు గైడ్ చేస్తున్నారు. పూర్తిగా ఇప్పటికే దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక డెస్క్లను కూడా ఏర్పాటు చేశారు. ఎవరెవరినైతే ఇప్పటి వరకు ఆహ్వానించారో అంటే ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి వాళ్ళు ఒక వారైతే, మరోపక్క చాలా మంది పాసులు రిజర్వ్ చేసుకొని మరి వచ్చేటటువంటి వాళ్ళు సందర్శకులు ఉంటారు. సో ఓవరాల్గా కూడా ఈసారి జరిగేటటువంటి గణతంత్ర వేడుకలు అంటే ప్రత్యేకంగా డెబ్బై ఐదు సంవత్సరాల ఈ అపూర్వ సమయాన్ని ఈ ఖచ్చితంగా ప్రజలందరూ మదిలో ఉంచుకునేలా ప్రత్యేకంగా ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నారు.